నమస్కారం, నా పేరు ప్రసాద్, మీరు చూస్తున్నారు Prasad tech in Telugu. Friends, ఈ వీడియోలో మనం ఆండ్రాయిడ్ ఫోన్ని ఐఫోన్లో ఎలా మార్చాలో చూద్దాం. మీరు ఇక్కడ చూస్తే ఇది వచ్చేసిన మోటోలో మోటో E3 power, మీరు చూడొచ్చు. సో దీన్ని మనం ఇప్పుడు ఐఫోన్ ఎలా మార్చాలో చూద్దాం. సో మీరు చూడొచ్చు, మొత్తం సిమిలర్గా మీకు ఐఫోన్ లాగా కనపడుతుంది. ఇది చూడొచ్చు. ఇదేమో control center, notification center, messages, ఇంకా మీరు చూస్తే కెమెరా. సో ఇది మనకి ఆల్మోస్ట్ ఐఫోన్ లాగే కనపడుతుంది. మీరు చూడొచ్చు, కీబోర్డ్ కూడా ఐఫోన్ కీబోర్డ్ ఇది. సో ఇప్పుడు మన వీడియోలో దీన్ని ఐఫోన్ ఎలా మార్చాలో చూద్దాం. సో ఫస్ట్ మీరు చేయాల్సింది ఏంటంటే ప్లే స్టోర్కి వెళ్ళండి. ప్లే స్టోర్కి వెళ్ళి XOS అని లాంచర్ ఉంటుందండి, XOS. So దీన్ని ఇన్స్టాల్ చేయండి. సో XOS launcher install చేసిన తర్వాత దాన్ని ఓపెన్ చేయండి. అప్పుడు మీకు ఇలా వస్తుంది థీమ్. ఒకవేళ మీరు XOS launcher install చేయకపోతే ఎలా ఉంటుందో ఒకసారి చూపిస్తాను మీకు. Settings, home. So ఇది వచ్చేసి మనకి XOS launcher, ఇదేమో డిఫాల్ట్ గూగుల్ now launcher. దీనికి స్విచ్ అవుదాం ఒకసారి, చూద్దాం ఎలా అవుతుందో. ఇక్కడ చూస్తే మీకు ఇది ఐఫోన్ కాదు, ఇప్పుడు ఆండ్రాయిడ్ ఫోన్. చూస్తే మీకు మొత్తం ఆండ్రాయిడ్ ఫోన్ లాగే ఉంది. సో ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఫస్ట్ ఈ లాంచర్ ఇన్స్టాల్ చేయాలి, XOS launcher. XOS launcher install చేసి మీరు దాన్ని ఎనేబుల్ చేస్తే మీకు ఐఫోన్ అయిపోతుంది. సో ఫస్ట్ థింగ్ అయితే ఇదండి. ఇక్కడ మీకు సగం పని అయిపోతుంది. సో ఫస్ట్ మీరు XOS launcher install చేసి దాన్ని ఎనేబుల్ చేయండి. సో నెక్స్ట్ వచ్చేసరికి ఇది control center. So control center కోసం మీరు ఏం చేయాలంటే మళ్ళీ ప్లే స్టోర్కి వెళ్ళండి. ప్లే స్టోర్కి వెళ్ళి యాడ్స్ బాగా వస్తున్నాయండి దీనిలో, అదొకటే మైనస్. ప్లే స్టోర్కి వెళ్ళి మీరు కంట్రోల్ సెంటర్ అని కొట్టండి.
కంట్రోల్ సెంటర్ అని టైప్ చేస్తే మీకు చాలా వస్తాయి. దానిలో మీరు ఇది ఇన్స్టాల్ చేయండి, iOS 10 control center అని చెప్పేసి. So iOS 10 control center install చేస్తే మీకు ఇది బాగుంటుందండి ఇది. సో అది ఇన్స్టాల్ చేసిన తర్వాత దాన్ని ఓపెన్ చేయండి. ఇక్కడ ఉంటుంది మీకు అది iOS 10 control center అని చెప్పేసి. ఇన్స్టాల్ చేసి బై డిఫాల్ట్ ఇది డిజేబుల్ ఉంటుంది, ఎనబుల్ చేయండి. ఎనబుల్ చేస్తేనే మీకు ఇది వస్తుంది, ఇక్కడ కంట్రోల్ సెంటర్ వస్తుంది ఎనబుల్ చేస్తేనే మీకు, లేకపోతే కంట్రోల్ సెంటర్ రాదు. ఒకసారి డిజేబుల్ చేసి చూద్దాము, మీకే డిఫరెన్స్ తెలుస్తుంది. దీన్ని డిజేబుల్ చేద్దాం. ఇక్కడ చూస్తే మీకు ఏమి ఉండదు ఇప్పుడు. సో మీకు కంట్రోల్ సెంటర్ రాదు. మీకు కంట్రోల్ సెంటర్ కావాలంటే దీన్ని ఎనబుల్ చేయాలి. ఎనబుల్ చేస్తే ఇప్పుడు మీరు చూడొచ్చు control center. So control center maximum మనకి iOS లాగే ఉందండి. యాక్చువల్ ఐఫోన్తో కంపేర్ చేద్దాం కంట్రోల్ సెంటర్ని. ఇది నా iPhone7 చూడొచ్చు మీరు ఇక్కడ. సో దీన్ని మనం ఇప్పుడు ఈ కంట్రోల్ సెంటర్తో మనము కంపేర్ చేసి చూద్దాము. సో ఇది వచ్చేసి మనకి iOS 10 control center, ఇది వచ్చేసరికి మనం ఇప్పుడు ఇన్స్టాల్ చేసిన కంట్రోల్ సెంటర్. చూస్తే మీకు ఆల్మోస్ట్ మ్యాక్సిమం సిమిలర్గానే ఉంది. నైట్ షిఫ్ట్ అంటే ఇక్కడ చూడండి, నైట్ షిఫ్ట్ కలర్ చేంజ్ అయిపోతుంది మీకు స్క్రీన్. మీ బ్యాటరీ సేవ్ చేయడానికి యూస్ అవుతుంది. రైట్ తీసుకుంటే మ్యూజిక్. అండ్ నెక్స్ట్ మనం నోటిఫికేషన్ సెంటర్ చూద్దాం. ఇక్కడ చూడండి నోటిఫికేషన్ సెంటర్. మీరు ఒకవేళ యాపిల్ రియల్ చూసుకున్నా కానీ మీకు ఇట్లనే ఉంటుంది ఇంచుమించు, చూడొచ్చు మీరు. సో ఇది మనకి నోటిఫికేషన్ సెంటర్. సో ఇప్పుడు నోటిఫికేషన్ సెంటర్ ఎలా ఇన్స్టాల్ చేయాలో చూద్దాం. దీనికి కూడా మనం ఏం చేయాలంటే ప్లే స్టోర్కి వెళ్ళాలి. ప్లే స్టోర్కి వెళ్ళి INOTY ఐనోటి అని టైప్ చేయండి. ఇక్కడ మీరు చూస్తే చాలా వస్తాయి మీకు. ఈ ఐనోటి OS 10 Pro ఉంది కదా, దీన్ని ఇన్స్టాల్ చేయండి. సో దీన్ని ఇన్స్టాల్ చేసిన తర్వాత మీరు ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత ఎనబుల్ చేయండి. ఇక్కడ ఎనబుల్ చేయాలి. ఒకవేళ మీరు దీన్ని డిజేబుల్ చేస్తే నార్మల్ నోటిఫికేషన్ సెంటర్ వస్తుంది మీకు. దీన్ని ఎనబుల్ చేస్తే చూడండి మీకు మొత్తం చేంజ్ అయిపోయింది. మనకి ఇప్పుడు ఐఫోన్ నోటిఫికేషన్ సెంటర్ అయిపోయింది. సో ఇట్లా మనము దీన్ని యూజ్ చేసుకోవచ్చు. అండ్ ఇవి నోటిఫికేషన్స్ దీని గురించి నేను తర్వాత మాట్లాడతానండి, ఐలాక్ గురించి. సో నెక్స్ట్ చూస్తే మనకి నోటిఫికేషన్స్ అయిపోయినాయి. నెక్స్ట్ కెమెరా. కెమెరా మనకి డిఫాల్ట్ కెమెరా ఐఫోన్ కెమెరా లాగా ఉండదు. సో దీన్ని కూడా మీరు ఏం చేయాలంటే ప్లే స్టోర్కి వెళ్ళండి. ప్లే స్టోర్కి వెళ్ళి ఏదైనా ఒకటి ఐఫోన్ కెమెరా యాప్ చూడండి, మీకు ఐఫోన్ కెమెరా లాగా ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నేను చూపిస్తాను కెమెరా. ఇది చూడండి, ఇదేమో ఐఫోన్ కెమెరా, ఇదేమో మోటో E3. So ఈ కెమెరా చూడండి, ఆల్మోస్ట్ మనకి ఐఫోన్ కెమెరా లాగే ఉంది. సో దీనికోసం ఏం చేయాలంటే మీరు మళ్ళీ ప్లే స్టోర్కి వెళ్ళాలి. ప్లే స్టోర్కి వెళ్ళి మీ ఇక్కడ ఐఫోన్ కెమెరా అని టైప్ చేసినా చాలు, ఐఫోన్ చాలా కెమెరాలు వస్తాయి. ఇందులో మీకు ఫస్ట్ కెమెరా చూసారా, ఫస్ట్ కెమెరా మీకు ఐకాన్ కూడా మీకు సేమ్ యాపిల్ లాగే ఉంటుంది. సో మీ ఇష్టం వచ్చినది మీరు ఇన్స్టాల్ చేసుకోవచ్చు. ఒక కెమెరా యాప్ అయితే మీరు ఇన్స్టాల్ చేసుకోండి. సో ఇది ఇన్స్టాల్ చేసాం. ఒకసారి ఈ కెమెరా చూద్దాం మనం, ఓపెన్ చేద్దాం. చూడొచ్చు మీరు, సేమ్ ఇది మళ్ళీ ఐఫోన్ కెమెరా లాగే ఉంది. సో మీ ఇష్టం వచ్చిన కెమెరా మీరు ఇన్స్టాల్ చేసుకోవచ్చు. సో ఇక్కడ మీకు చాలా కెమెరా యాప్స్ దొరుకుతాయి ప్లే స్టోర్లో. సో మీకు ఏది ఇష్టమో కెమెరా అది ఇన్స్టాల్ చేసుకోండి. ఈ గీక్ కెమెరా కూడా బాగుంటుందండి. సో మీ ఇష్టం, కెమెరా మార్చుకోవాలంటే మీరు ఇది చేయాలి. నెక్స్ట్ మెసేజింగ్ యాప్ చూస్తే మీకు ఆల్మోస్ట్ ఇది ఎగ్జాక్ట్లీ సిమిలర్గా ఉంటుంది. మీకు చూడండి ఇక్కడ మెసేజింగ్ యాప్ అయితే సిమిలర్గా ఉంది. సో దీనికోసం మీరు మళ్ళీ ప్లే స్టోర్కి వెళ్ళాలి. ప్లే స్టోర్కి వెళ్ళి I message అని టైప్ చేయండి. I message అని టైప్ చేస్తే మీకు చాలా వస్తాయి. అందులో మీరు ఇన్స్టాల్ చేయాల్సింది ఇదండి, I messenger style OS 10. దీన్ని ఇన్స్టాల్ చేసిన తర్వాత ఓపెన్ చేయండి. ఓపెన్ చేసి చూస్తే మీకు చూడండి సేమ్ iOS messaging app లాగే ఉంది ఇది. సో ఇదొకటండి ఫీచర్. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మీకు లాక్ స్క్రీన్. ఇక్కడ మీరు చూస్తే లాక్ స్క్రీన్ చూడండి. సో లాక్ స్క్రీన్ కూడా ఆల్మోస్ట్ సిమిలర్గా ఉంది ఇక్కడ చూడండి. సో ఇప్పుడు మనము ఈ లాక్ స్క్రీన్ ఎట్లా ఇన్స్టాల్ చేయాలో చూద్దాం. మళ్ళీ ప్లే స్టోర్కి వెళ్ళండి. ప్లే స్టోర్కి వెళ్ళిన తర్వాత మీరు ఐలాక్ అని టైప్ చేయండి. ఐలాక్ అని టైప్ చేస్తే మీకు ఫస్ట్ వన్ చూసారా, ఐలాక్ లాక్ స్క్రీన్ OS అని చెప్పేసి దీన్ని ఇన్స్టాల్ చేయండి. దీన్ని ఇన్స్టాల్ చేసి ఓపెన్ చేయండి. ఓపెన్ చేసి పాస్వర్డ్ అవుతుంది, పాస్వర్డ్ సెట్ చేసుకోండి స్క్రీన్ లాక్. తర్వాత మీరు ఇక్కడ చూస్తే ఇక్కడ మీరు పిన్ చేంజ్ చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ వాల్పేపర్ వాళ్ళ డిఫాల్ట్ వేరే ఉంటుంది. సో మీరు ఐఫోన్ వాల్పేపర్స్ డౌన్లోడ్ చేసుకోండి గ్యాలరీలోకి. ఐఫోన్ వాల్పేపర్స్ డౌన్లోడ్ చేసుకొని వాటిని మీరు వాల్పేపర్లో సెట్ చేసుకోవచ్చు ఇట్లా. సో ఇక్కడ మీరు వాల్పేపర్ కూడా చేంజ్ చేసుకోవచ్చు, మీ ఇష్టం వచ్చిన వాల్పేపర్ పెట్టుకోవచ్చు. సో ఇప్పుడు మీరు నోటిఫికేషన్స్ ఉన్నాయి కదండి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ నాకు ఇక్కడ మిస్ కాల్ ఇట్లాంటివి వస్తే ఇక్కడ నోటిఫికేషన్స్ వస్తాయి. సో అవి ఎనేబుల్ చేయాలంటే మీరు ఐ నోటీకి వెళ్ళాలి. ఐ నోటీకి వెళ్ళి ఎనేబుల్ నోటీ ఐఫోన్ కొట్టిన తర్వాత ఇక్కడ మీరు చూసారు కదా iLock lock screen iOS 10 అని ఉంది కదా, దాన్ని ఎనేబుల్ చేయండి. ఎనేబుల్ చేస్తే మీకు మీరు ఇక్కడ చూడొచ్చు, నోటిఫికేషన్స్ కూడా మీకు లాక్ స్క్రీన్ మీద కనపడతాయి. సో నోటిఫికేషన్ లాక్ స్క్రీన్ మీద కావాలంటే మీకు ఖచ్చితంగా మీరు దాన్ని ఎనేబుల్ చేయాలి. సో ఇదొకటి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇక్కడ చూడండి యానిమేషన్స్. సో యానిమేషన్స్ కూడా ఎగ్జాక్ట్ మనకి సిమిలర్గా ఐఫోన్ లాగే ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ మనం ఇది ఏం చూద్దాం, ఇక్కడ చూడండి. సో దీని నుంచి మీరు ఏదైనా యాప్ని అన్ఇన్స్టాల్ చేసుకోవాలంటే చేసుకోవచ్చు. ఇప్పుడు నేను ఒక యాప్ అన్ఇన్స్టాల్ చేస్తాను, చూద్దాం. కెమెరా యాప్ అన్ఇన్స్టాల్ చేసేద్దాం, చూడండి. సో ఇక్కడ మనం యాప్స్ అన్ఇన్స్టాల్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు నేను ఈ యాపిల్ కీబోర్డ్ అన్ఇన్స్టాల్ చేద్దాము. అన్ఇన్స్టాల్ చేస్తే మీకు నార్మల్ కీబోర్డ్ ఎలా ఉంటుందో తెలుస్తుంది. సో యాపిల్ కీబోర్డ్ అన్ఇన్స్టాల్ చేస్తాను. ఇప్పుడు సెర్చ్ చూస్తే మీకు ఇది నార్మల్ కీబోర్డ్ అండి, ఇది గూగుల్ కీబోర్డ్. ఇప్పుడు మనం యాపిల్ కీబోర్డ్ ఇన్స్టాల్ చేయాలంటే మీరు ప్లే స్టోర్కి వెళ్ళండి. ప్లే స్టోర్కి వెళ్ళి సెర్చ్లో యాపిల్ కీబోర్డ్ అని టైప్ చేయండి. యాపిల్ కీబోర్డ్ అని టైప్ చేస్తే మీకు ఇది వస్తుంది, Apple keyboard. So first one install చేయండి. ఫస్ట్ వన్ ఇన్స్టాల్ చేసి ఓపెన్ చేయండి. దాన్ని ఓపెన్ చేస్తే మీకు ఎనేబుల్ యాపిల్ కీబోర్డ్ అని అడుగుతుంది. ఎనేబుల్ చేయండి సెట్టింగ్స్లో. ఓకే, అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మీకు బ్యాక్ వస్తే second one switch input methods అని అడుగుతుంది. సో దీన్ని ఇంగ్లీష్ యూఎస్ సెట్ చేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఫినిష్. సో ఫినిష్ అయిపోయింది. ఇప్పుడు మీరు స్వైప్ చేస్తే యాపిల్ కీబోర్డ్ వస్తుంది. సో ఫోల్డర్స్ కూడా క్రియేట్ చేయొచ్చు మీరు, మేము చూపిస్తాం మీకు ఫోల్డర్స్ కూడా క్రియేట్ చేయొచ్చు. సేమ్ ఇట్లా మీరు చూడొచ్చు, ఇక్కడ నేను ఫోల్డర్ క్రియేట్ చేస్తున్నాను, మీరు చూడొచ్చు. ఇక్కడ కూడా మనకి ఫోల్డరు క్రియేట్ అయిన ఫోల్డర్ ఒకటి ఓపెన్ చేద్దాం చూడండి. ఫర్ ఎగ్జాంపుల్ ఫోల్డర్కి నేమ్ ఇద్దాం యాప్. ఇప్పుడు అది ఫోల్డర్ క్రియేట్ అయిపోయింది. ఇక్కడ మీరు చూడొచ్చు, ఎగ్జాక్ట్ మీకు సేమ్ అలానే ఉంటుంది ఫోల్డర్స్. సో ఇలా మీరు ఫోల్డర్స్ కూడా క్రియేట్ చేసుకోవచ్చు. ఒకవేళ మీరు అన్ఇన్స్టాల్ చేయాలంటే అన్ఇన్స్టాల్ కూడా చేసుకోవచ్చు. ఇక్కడ మీరు చూడొచ్చు, ఇక్కడ నుంచి మీరు అన్ఇన్స్టాల్ కూడా చేసుకోవచ్చు. ఇలా మనము ఏ ఆండ్రాయిడ్ ఫోన్ అయినా యాపిల్ ఫోన్లా కన్వర్ట్ చేయొచ్చు అండి. ఫ్రెండ్స్, మీకు వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ఒకవేళ మీకు వీడియో నచ్చితే కింద లైక్ బటన్ ప్రెస్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరితో షేర్ చేయండి. కింద మీకు రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ బటన్ కనపడుతుంది, దాన్ని హిట్ చేసి ఈ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే నేను మీకోసం ఇలాంటి చాలా యూస్ఫుల్ వీడియోస్ తీసుకురాబోతున్నాను. This is your Prasad signing off. Thanks for watching. Don't forget to share and subscribe. Bye bye now.